హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు వీడియో వచ్చేసి మా మేనకోడల్ని నలుగు కార్యక్రమం అండి. ఈరోజు వీడియోలో అయితే చూపిస్తున్నాను, చూసేయండి. మేమైతే ముహూర్తం రోజు సాయంకాలమే మగ పెళ్ళి వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాలని మార్నింగ్ 9కే స్టార్ట్ చేశారండి నలుగు పెట్టేదైతే. ఇక్కడ నలుగు పెట్టేదైతే మా అక్క కోడలండి. వాడు బుడ్డోడైతే మా అక్క మనవడు. నలుగు కార్యక్రమం అంటేనే వదిన గారు, అక్కగారు, బావగారు అందరూ కలిసి ఎంతో సంతోషంతో నలుగు కార్యక్రమం అయితే జరుగుతుంది కదండి. నలుగు చేసిన తర్వాత అయితేనే పెళ్లి కూతుర్ని చేస్తారు. చాలామంది నలుగు 2 సార్లు పెడుతుంటారు. మేమైతే ఒకటేసారి పెడతామండి. అది బియ్యంతోనే పెడతాము. కొందరి పెళ్ళిళ్ళు అయితే నలుగు ఒకసారి పెళ్ళి కాని పిల్లలు జొన్నలతో, పెళ్ళైన వాళ్ళు బియ్యంతో పెడతారు. మేము ఒకటేసారి పెళ్ళి కాని పిల్లలు, పెళ్ళైన వాళ్ళు అందరూ అయితే ఒకటేసారి పెట్టేస్తారు. మా అన్న కూతుర్లలో ఫస్ట్ పెళ్ళి ఫస్ట్ అండి మా కోడలిదేనండి. మా అన్న వాళ్ళ ఇంట్లో మొదటి శుభకార్యం. పెళ్ళి అయితే చాలా బాగా చేశారు. పెళ్ళి మగ పెళ్ళి వారు చేశారండి. మేము 14వ తేదీ సాయంకాలం అయితే అనంతపురం డిస్టిక్లో అండి పెళ్ళి. సాయంకాలం 5:30 కల్లా బయలుదేరాము నలుగు కార్యక్రమం అయిపోయిన తర్వాత. మా వీడియోస్ గిన్నె నచ్చినట్లయితే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయండి. Thank you for watching. Bye bye.